నమస్తే, SV news కి స్వాగతం. కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని నకిరేకల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వేముల వీరేశం గారు ఆకాంక్షించారు. చిట్యాల పట్టణంలోని కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సోమవారం ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే వేముల వీరేశం, వేముల పుష్ప దంపతులకు ఆయన చైర్మన్ మారగాని ఆంజనేయులు గౌడ్, అర్చకులు వాసుదేవ శర్మ, డైరెక్టర్లు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నర్రా వినోదమోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, శివాలయం కమిటీ చైర్మన్ రంగా వెంకన్న, బాల నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఇమ్మడి వెంకటేశ్వర్లు, కనకదుర్గ ఆలయ కమిటీ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవి తయో సంస్మరణాత్ సంభ్రాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం దుస్తేషాం పరాభవః తేషాం దేవస్యానో జయతో జనార్దనః. ఆపదామపహర్తారం సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీసీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః.
ప్రాణాయామ్య ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంద గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఖండం భూతపిశాచాః ఏతే భూతబాలకాः ఏతే ప్రాణాయామం. ఓం భోః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో మృతో బ్రహ్మ భూర్భువస్సువః. మమ అనుకోని నమస్కారం చేయండి నాయన అందరూ కూడా. ఉపాత్త సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారాబ్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యే దేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయ.
ఒక్కసారి వాళ్ళిద్దరు తీసేవా? నేను నాకు అవసరం లేదు, ఇద్దరిది వీడియోలో ఉంది. నువ్వు అక్క పడేటట్టు తీసి వీడియోని అని.